Hi friends, Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. నేను ఇన్ని రోజులు అయితే కట్టెల పై మీద చేసిన వంట, ఇప్పుడు నేను సిలిండర్ పైన చేస్తున్నా. నిన్ననే నింపుకొచ్చినాము. ఎందుకంటే వీడియోస్లలో అక్క మేము మట్టి పాత్రలు కొనుక్కుంటున్నాము కానీ సిలిండర్ పైన పెడితే అవి పగులుతున్నాయని చెప్తారు. కానీ అవేం పగలవు. నేను అవి ఎట్లా వాడుకోవాలో కూడా చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే రైస్ కూడా వండుకోవచ్చా అని కూడా కామెంట్ చేశారు కాబట్టి నేను ఇప్పుడు రైస్ కూడా వండేది చూపిస్తున్నా నేను. ఎందుకంటే మనం వండి అవతల వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి. నేను ఇక్కడ మా మట్టి పాత్రలు చూస్తే మీకు అర్థమై ఉంటది, నేను మొత్తం కట్టెల పైననే చేసుకుంటా. ఇవి బ్లాక్ మట్టి పాత్రలు కావు. ఇక్కడ లోపల నుంచి కూడా చూస్తే మీకు అర్థమైపోతది. బ్లాక్ అయితే లోపల బయట మొత్తం నల్లగా ఉంటది. ఇంకా మనం కట్టెల పైన చేస్తుంటే కూడా లోపల సైడ్ మొత్తం కూడా నల్లగా అయితేనే ఉంటుంటది కుండ కాబట్టి. ఇప్పుడు నేను ఇవి కట్టెల పైన చేసినందుకు ఇంత నల్లగా అనిపించినాయి. ఇవైతే రెడ్వి మాత్రమే. సిలిండర్ పైన వేస్తే ఇంతగానం నల్లగా అవ్వవు. నేను ప్రస్తుతానికి మీకు చూపించడానికే నిన్న సిలిండర్ నింపుకొని వచ్చింది. దగ్గర దగ్గర ఒక 7-8 నెలలు అవుతుంది నేను సిలిండర్ వాడట్లేదు. ఎందుకంటే నాకు కట్టెల పొయ్యి మీద కూడా మంచిగా అనిపించింది కాబట్టి. చూస్తున్నారా, ఇట్లా మొత్తం కడుక్కున్నా. బియ్యం లోపల కొంచెం అక్కడక్కడ బియ్యంవే కొంచెం ఇక్కడ నల్ల నల్ల కనిపిస్తున్నాయి, అవి మెరియలు కావు. ఇవి చేను బియ్యం కాబట్టి మెరియల్ లాగా కనిపిస్తున్నాయి. ఇవి నల్లయి నల్లయి చేను బియ్యం ఇవి. బియ్యం కడిగిన నీళ్లు ఇవే నీళ్లు చెట్లకు కూడా పోసుకోవచ్చు, మంచిగా ఉంటాయి చెట్లకు పోయనికే. నీళ్ళు తీసుకొస్తా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను కొన్ని కొన్ని అన్నిటికీ కొన్ని కొన్ని నీళ్ళు బియ్యం కడిగినవి అట్లా పోసుకుంటే చెట్లకు కొంచెం బాగుంటుంది. ఇంట్లో నీళ్ళు అయిపోయినాయి. మేము ఇక్కడ వాటర్ బయటికి ఉన్నాం కాబట్టి మేము వాటరు బాటిళ్ళలో బయట నుంచి తీసుకొచ్చుకుంటాము.
తాగనికే కుండ కూడా పెద్దది పెట్టినాం ఫ్రెండ్స్, కానీ అందులో నిండా ఉన్నాయి కాబట్టి వంపుకోనికి రాదు, నల్ల కూడా కట్టలేము. చూపిస్తాను నేను మీకు. ఇగో ఇక్కడ తాగేటిది పెట్టినాము కుండ, అందుకని ఇక నేను బాటిల్లో కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి అవి వంటకు వాడుకుంటాము. అవి తాగనీకి మళ్ళీ చల్లగా ఉంటాయి కాబట్టి. కొట్లాడతారు, కొట్లాడండి, కట్టెలు తెచ్చుకోండి, కట్టెలు తెచ్చుకోండి, కట్టెలు తెచ్చుకోండి. ఆ ప్యాక్ కానీ బాగున్నావు, సిక్స్ ప్యాక్ పెద్ద ఇంత లాముండవు. ఇట్లనే ఉడకనికి పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటది. వంపుకోవచ్చు, ఉడకనికి కూడా పెట్టుకోవచ్చు. ఉడకనికి పెట్టుకుంటే ఇంకా బాగుంటది. ఇంకా మెయిన్ గంజిలోనే ఉంటది ఉన్న మొత్తం ఎనర్జీ మొత్తం ఉంది కాబట్టి. లైటర్ అవన్నీ ఏడేడైనా వేసిన, సిలిండర్ వాడతలేనందుకు. ఇంకా ఇట్లా మట్టి పాత్రలు సిలిండర్ మీద పెడితే ఏం పోవు, మనం వాడుకుంటుంటే తెలుస్తుంటది మీకే. కాబట్టి మట్టి పాత్రలల్లో మాత్రం తప్పకుండా వండుకోండి. సిలిండర్ ఉంది కదా వీటి మీద పోతుందేమో అది ఇది అని చెప్పి అనుకోకుండా ఏం పోవు. మనం మెయింటెనెన్స్ బట్టి అవి ఉంటూ ఉంటాయి. మనం ఎట్లా అంటే అట్లా పడేసుకుంటా చేసుకుంటుంటే కింద అడుగులకు దానిలకు దీనిలకు తలిగి మనకు తెలియకుండా పోతాయి కాబట్టి పోతున్నాయేమో అని అనుకుంటాము. అట్లా ఏం లేదు, పోవు. ఆల్రెడీ మీకు తెలుస్తుంది. నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా మీకు చూపిద్దామని చెప్పేసి నేను స్పెషల్ గా సిలిండర్ నింపుకొచ్చుకొని మరీ చూపిస్తున్నాను నేను మీకు, ఓకేనా. ఇంకో చెంచాలు కూడా కట్టేవి ఇవన్నీ. ఇగో ఇవి మాత్రం ప్లాస్టిక్ దాంట్లో వేసిన, ఎందుకంటే ప్రతిదీ మనం మట్టి దాంట్లో అని కాదు, మెయిన్ మనం వండుకొని మన కడుపులో పోయేదాని గురించి ఆలోచించాలి. కానీ ఇవేవో వేసినాము అది ప్లాస్టిక్ అది ఇది అని మాత్రం అనుకోకూడదు ప్లీజ్, దయచేసి. ఇవన్నీ చూస్తున్నారుగా, మట్టి పాత్రలు వాడుతున్నందుకు నేను అన్ని మీషోలో బుక్ చేసుకున్నా. ఇగో ఇవి, ఇది అన్నంది, ఇదేమో చపాతీ రొట్టెలు తిరిగేసుకోవడానికి. చూస్తారా, దోశలు అది, ఇంకా జాలి, ఇంకా కర్రీ చేసుకోవడానికి, ఇంకా ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయన్ని దోశలు అది. ఇంకోటి కర్రీది ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం కట్టేవి. ఇవి కొన్ని కొన్ని ఏంటంటే బొక్కల్లాగా అట్లా ఇట్లా కూడా ఉంటాయి, అట్లా లేకుండా మొత్తం కట్టే ఇవి కనిపిస్తున్నాయా?
ఇంకా ఎన్ని ఉన్నాయి చూస్తారు కదా ఇవన్నీ. ఇదేమో కర్రీది కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా న్యాచురల్ మట్టి పాత్రలు వాడుకోండి. ప్రతి ఒక్కరికి మా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే మనం వాడుకునేది కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వాడుకోవాలని. దగ్గర దగ్గర మేము వీడియోస్ పెట్టినప్పటి చాలు చేసినప్పటి నుంచి దగ్గర దగ్గర ఒక 20% వరకు మట్టి పాత్రల వరకు వచ్చిర్రు. మిగతా 80% వరకు ఇంకా రావాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మట్టి పాత్రలు వాడుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడున్న జనరేషన్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే మన బాధ్యత కాబట్టి. ఓకేనా? నేను అన్నం కూడా మొత్తం రెడీ అయినంత వరకు చూపిస్తా మధ్య మధ్యలో. ఓకేనా? మేము ఇంట్లో నలుగురం ఉన్నాం. 4 ప్లేట్లు మొత్తం. ఇంకొకటి మేము నలుగురం ఉన్నాం, మా ఇద్దరు పిల్లలు మేము. చూస్తారుగా తినడానికే ఇదే కూడా పెంచు కూడా వాడుకోవచ్చు, పోలేలు వేసుకోవచ్చు, చపాతీ కాల్చుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. చూస్తారుగా ఎట్లా చూపిస్తున్నా ప్లేట్లు. ఇవి కూడా మట్టి పాత్రలు కాబట్టి మనము జాగ్రత్తగా వాడుకోవాలి. మనం కోపం మీద వేసుకొని దబాది పెట్టినాం అనుకో పోతాయి. అందుకనే జాగ్రత్త చూసి వాడుకోవాలి. ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అన్ని రోజులు ఉంటాయి. మధ్యలో నాకు ఒకరు మాకు మా ఛానల్కి కామెంట్ చేసారు, మీకేమి అన్ని గానం ఉంటాయి మట్టి పాత్రలు ఎన్ని వాళ్ళకి పోయినా కానీ పెడతారు మీరు వాడుకునికి అని అంటారు. అట్లేం లేదు, మనం వాడుకునే దాన్ని బట్టి మనము జాగ్రత్త ఎంత జాగ్రత్త చూసుకుంటే అంత జాగ్రత్తగా ఉంటాయి. మన చేతుల మనము మన జీవితం ఎంతవరకు మనకు తెలియదు, వీటి జీవితం మాత్రం మనం చేతుల వాడుకున్న దినాలు మన చేతుల్లోనే. ఓకేనా? ఇప్పుడు ఎత్తేసి ఇప్పుడే వలిగిపోతుంది. ఇంకా ఇట్లనే సంవత్సరాలు కొద్దిగా వాడుకోవాలన్నా కానీ మన చేతులతోనే పని. ఓకేనా? జాగ్రత్త అయితే వాడుకోండి. నెల అవుతుంది. ఉడుకు పడుతుంది. మనము కొంచెం అన్నము ఉమగిలే టైంలో అన్నము వంపుకున్నప్పుడు కానీ, లేకపోతే అందులోనే ఉడికిస్తున్నాము అని అనుకుంటే, ఉడకబెడుతున్నాము అని అనుకున్నప్పుడు లాస్ట్లో ఉడికేటప్పుడు కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది సిలిండర్ పైన. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తము గంజి మొత్తం అయిపోయిన తర్వాత ఉమ్మగిలానికి పెట్టుకుంటాం కదా, ఆ టైంలో కొంచెం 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 తేమ తేమగా ఉన్నప్పుడు మనము కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే సిలిండర్ పైన కదా ఒక్కంతకు మంట తగులుతూనే ఉంటది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే అడుగంటకుండా ఉంటది. కలుపుకొని ఉమ్మగిలానికి పెట్టుకోవాలి. అడుగంటుకోదు, అన్నం మెతుకు మెతుకు అంటుకోకుండా మంచిగా పొల్లు పొల్లు ఉంటది అన్నం కూడా. చూస్తున్నారు కదా, సిలిండర్ పైన మట్టి పాత్రల్లో అన్నం రెడీ అయింది. మీ డౌట్ కూడా క్లియర్ అయింది అనుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే అడిగితే మీ డౌట్ నేను క్లియర్ చేస్తాను. ఓకేనా? మీకే కాకుండా వేరే వాళ్ళకు కూడా తెలియాలంటే వాళ్ళకు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి తెలియాలి మనతో పాటు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ప్రతి ఒక్కరు సపోర్ట్గా ఉండండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.